Welcome to Govt Employee News. కొత్త రెవెన్యూ చట్టాన్ని ప్రవేశపెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని తెలంగాణ తహసీల్దార్ల అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు వి లచ్చిరెడ్డి పేర్కొన్నారు. రెవెన్యూ శాఖకు సంబంధించి తాజా పరిస్థితులపై బుధవారం హైదరాబాద్ నాంపల్లిలోని తెలంగాణ తహసీల్దార్ అసోసియేషన్ కేంద్ర కార్యాలయంలో రెవెన్యూ ఉద్యోగులు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా లచ్చిరెడ్డి మాట్లాడుతూ రెవెన్యూ శాఖను మారుస్తున్నట్లు ప్రభుత్వం ఎక్కడా చెప్పలేదని స్పష్టం చేశారు. కొత్త చట్టాలు వస్తే మంచిదేనని, రెవెన్యూ ఉద్యోగుల బాధ్యత మరింత పెరుగుతుందని, ఉద్యోగులకు పదోన్నతులు, రెగ్యులరైజేషన్ ప్రక్రియ వంటివి అధికంగా జరుగుతాయని అన్నారు. ప్రభుత్వ నిర్ణయానికి అనుగుణంగా ఆయా చట్టాల అమలులో తమ వంతు కృషి చేస్తామన్నారు. ప్రభుత్వం పేర్కొన్న ప్రకారం ప్రజలకు జవాబుదారీగా పనిచేద్దామని, ప్రజల్లో రెవెన్యూ ఉద్యోగులపై ఉన్న మచ్చను తొలగించుకునే ప్రయత్నం చేద్దామని పిలుపునిచ్చారు. ప్రతి గ్రామంలో భూ సమస్యలు లేకుండా చేయాల్సిన బాధ్యత తమపై ఉన్నదని, ఒకవేళ సమస్యలు ఉంటే బోర్డుపై పెట్టాలని సూచించారు. రెవెన్యూ శాఖను ఇతర శాఖల్లో కలుపుతామని ప్రభుత్వ పెద్దలు అనలేదని, ఆ విషయంలో ఉద్యోగులెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పారు. పలువురు రెవెన్యూ ఉద్యోగులు మాట్లాడుతూ రెవెన్యూ వ్యవస్థను ప్రభుత్వం పటిష్టం చేయాలని చూస్తున్నదని పేర్కొన్నారు. ప్రభుత్వం కొత్త రెవెన్యూ చట్టాన్ని అమలు చేస్తే దానివల్ల ప్రజలకు మేలు జరగడమే కాకుండా రెవెన్యూ ఉద్యోగుల రెగ్యులరైజేషన్, పదోన్నతుల ప్రక్రియ వంటివి అధికంగా జరిగే అవకాశం ఉందన్నారు. రెవెన్యూ ఉద్యోగులపై ఉన్న మచ్చను తొలగించుకుందామని పిలుపునిచ్చారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అమలు చేయడంలో పూర్తి స్థాయిలో కృషి చేస్తామని చెప్పారు.